Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. As per the sources we receive the information, Konda Surekha మంత్రి పదవికి ఉద్వాసన ప్రకటించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే స్ట్రైట్ పాయింట్ గవర్నర్ గారికి ఆల్రెడీ పంపించారు రిప్రజెంటేషన్ దీనికి సంబంధించి అని. అలాగే ఆవిడ ఎలాగో రాజీనామా చేయరు కాబట్టి, అంటే unless discussion with the ministers or CM Revanth Reddy or Meenakshi Natarajan ఎవరైతే పరిశీలకులు ఉన్నారో వాళ్ళతో డిస్కషన్ తర్వాత కానీ దీనికి సంబంధించి నిర్ణయం వెలువడదు కాబట్టి బిఫోర్ that ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది, that Jubilee hills ఉప ఎన్నిక అనేది ఉంది కాబట్టి ఒక ఇంపాక్ట్ పడకుండా దానికి సంబంధించి త్రూ గవర్నరే ఇది చేయాలి, ఆవిడే గవర్నర్ గారే ఆవిడని తొలగించాలి అనేటువంటి దాని మీద కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అలాగే దేవాదాయ శాఖ అధికారులు ఎవరు కూడా కొండా సురేఖకి రిపోర్ట్ చేయొద్దని, ఆవిడ దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఫైల్స్ అన్నీ కూడా స్వాధీనం చేసుకోవాలంటూ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే యాజ్ పర్ the protocol మినిస్టర్స్కి ఇచ్చేటువంటి భద్రత ఏదైతే ఉంటుందో ఆ భద్రతను కూడా తొలగించారు. వరంగల్తో పాటుగా, వరంగల్లో ఉన్నటువంటి నివాసంతో పాటుగా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి నివాసం నుంచి కూడా భద్రతని తొలగించారు అన్నటువంటి తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన కొన్ని కాంట్రవర్షియల్ వీడియోస్ అనేవి మీడియాలో సర్క్యులేట్ అవుతూ వస్తున్నాయి. ముఖ్యంగా ముగ్గురు చేసినటువంటిది కొండా సురేఖ మేబీ మన పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ మీద చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ మీద చేసిన వ్యాఖ్యలు ఇవన్నీ కూడా చూసాం ఆల్రెడీ. ఏంటంటే వాళ్ళకి ఏం పని ఇక్కడ దేవాదాయ శాఖలో ఉన్నటువంటి దాని మీద వాళ్ళ ఆ మినిస్టర్ గారికి ఇందులో పని ఏంటి, ఇక్కడ మా నియోజకవర్గంలో అసలు ఆయనకి పని ఏంటి, కాంట్రాక్ట్లన్నీ కూడా ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చి చేస్తున్నారు అంటూ కొండా సురేఖ వ్యాఖ్యానించారు. అది అయిపోయింది. అయిన తర్వాత కొండా మురళి గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారితో మాకు ఎటువంటి విభేదాలు లేవు, ఆయన చెప్పింది మేము చేస్తున్నాం, మేము చెప్పింది ఆయన కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు, ఎమ్మెల్సీ పదవి కూడా ఇస్తా అన్నారు అని చెప్పి ఆయన వ్యాఖ్యానం వినిపించింది. అండ్ ఆఫ్టర్ that వారి కుమార్తె మాట్లాడుతూ చాలా ఫైర్ అవుతున్నారు, మొత్తం అందరూ ఏకమయ్యారు. గతంలో రేవంత్ రెడ్డి గారి సోదరులు వాళ్ళ తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో ఎండోమెంట్ ల్యాండ్ మీద కన్నేశారు, ఆ ల్యాండ్ మాకు ఇస్తే మేము ప్రైవేట్ ల్యాండ్ మేము ఎండోమెంట్కి మేము అప్పగిస్తాము, మాకు ఈ కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది అని చెప్పంటే కొండా సురేఖ అప్పట్లో హెల్ప్ చేశారు అని, ఢిల్లీలో ఉన్న రేవంత్ రెడ్డి గారికి తెలిసి ఆ ఫైల్ని కూడా ఆపించేశారు అని, ఇలాంటివి చాలా విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయట పెడుతూ వస్తున్నారు. అది ఏం జరుగుతోంది, ఎలా జరుగుతోంది, అందులోనూ ముఖ్యంగా ఇప్పుడే కాదు, గతంలో నాగార్జున గారి కుటుంబానికి సంబంధించి వారి కుమారుడు నాగ చైతన్య వైవాహిక జీవితాన్ని మీద చేసినటువంటి వ్యాఖ్యలకి ఇప్పటికే డిఫమేషన్ కేసు, క్రిమినల్ ఛార్జెస్ కూడా ఫైల్ చేయాలి అంటూ కోర్టు వారు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఇవన్నీ నడుస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆవిడ చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోలేదు. అట్ the same time మంత్రి పదవి కూడా ఆవిడని తొలగించలేదు. చాలా సీరియస్ ఎలిగేషన్ అయింది. కోర్టు కూడా చాలా చీవాట్లు పెట్టింది, మంత్రులు ఏంటి ఎటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు ఏంటి అని, అలాగే దానికి సంబంధించినటువంటి ఆధారాలు లేకుండా ఎటువంటి మాటలు మాట్లాడడం ఏంటి అని చెప్పి. ఎంతో సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్న ఫ్యామిలీ, మరి అక్కడి నుంచి వచ్చి ఇటువంటి వ్యాఖ్యానాలు చేయడం, ఇలా ఒక రెబల్గా మాట్లాడడం అంటే ఏంటో తెలియనటువంటి అంశం. అయితే సందట్లో సడేమి అన్నట్టుగా ఎలా ఉందంటే పరిస్థితి ఇప్పుడు అధిష్టానం సీరియస్ అయ్యింది, మంత్రి పదవి తీసేస్తుందా ఆర్ఎల్స్ పార్టీ నుంచే సస్పెండ్ చేస్తారా అదైతే తెలియదు. అవన్నీ జస్ట్ ఏంటంటే స్పెక్యులేషన్స్, ఊహాగానాల కింద మాట్లాడేటువంటివి, ఏ ఛానల్లో వచ్చినా ఏం చేసినప్పటికీ. దీన్ని కొండా సురేఖ గారి ఇష్యూని లేదు ఆవిడకి సపోర్ట్గా బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడడం అనేది వాళ్ళు తలకెత్తుకొని చూసావా నువ్వు రాజకీయాన్ని రాజకీయంగా చేస్తే బాగుండేది, ఇప్పుడు నీ నెత్తి మీద చేయబెట్టి నిన్ను నాశనం చేద్దాం అనుకుంటున్నారు, నిన్ను మొత్తం మంత్రి పదవి తీసేసి నీ రాజకీయ జీవితాన్ని ఇలా చేద్దాం అనుకుంటున్నారు, అందుకే ఎవరినైనా విమర్శించే ముందు ఒకసారి ఆలోచించుకోవాలి, మీకు మంచి ఎవరు చేశారు ఏంటి అంటూ సానుభూతి వ్యక్తపరుస్తున్నారు. కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళిద్దరు లీడర్లు కొట్టుకుంటే అదిగో చూసారా వాళ్ళు అవినీతి చేశారు కాబట్టి కొట్టుకుంటున్నారు అన్నటువంటి వ్యాఖ్యానాలు పక్కన పెట్టేసి konda surekha మీద బీఆర్ఎస్ సానుభూతి ప్రదర్శిస్తోంది, which is very inevitable. అర్థం కావట్లా, చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా మరి గవర్నర్ గారి ద్వారా బర్తరఫ్ అవుతారా, ఆర్ఎల్స్ ఆవిడే రాజీనామా చేస్తారా, లేదంటే అధిష్టానం ఏమో ఒప్పించి మరి రాజీనామా చేయిస్తుందా తెలియనటువంటి అంశం. అదే జరిగితే మరి పార్టీలో ఉంటారా, బయటికి వెళ్తారా? అలాగే ఇంకొక వార్త కూడా బయట వినిపించింది, మన విజువల్స్లో కూడా కనిపించింది ఏంటంటే ఒక సంస్థ ప్రతినిధుల దగ్గరికి వెళ్ళి కొండా సురేఖ, కొండా మురళి గారి కుమార్తె వారి అనుచరులతోటి తుపాకీ తీసి బెదిరించారు, అది కూడా రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళి చాలా సీరియస్ అయ్యారు అన్నటువంటి వార్త కూడా ఒకటి చక్కర్లు కొడుతోంది. మరి ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు, బట్ విజువల్స్లో అది రివాల్వరా ఆర్ఎల్స్ మొబైల్ ఫోనా అనే దాని మీద క్లారిటీ లేదు. బట్ సంస్థ ప్రతినిధులు వాళ్ళు, అలాగే అక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు వీళ్ళు మాట్లాడేది ఏంటంటే బాగా ఎక్కువగా అంటే పవర్ బాగా ఉంది, రాజకీయంగా బాగా పలుకుబడి ఉన్నటువంటి కుటుంబం కాబట్టి ఎవరేం చేసినా చెల్లిపోతుందిలే అంటూ ఆ ఆవేశంలో తుపాకీ తీసి చూపించిన మాట వాస్తవమే అని. అలాగే ప్రైవేట్ ఓఎస్డీగా ఉన్నటువంటి వ్యక్తి అతని గురించి పోలీసులు వెళ్తే అక్కడి నుంచి హల్చల్ చేస్తూ అసలు మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నామా లేదంటే ఇంకో ప్రభుత్వంలో ఉన్నామా, బీఆర్ఎస్ వాళ్ళని వదిలేసి మా మీద పడుతున్నారేంటి అన్నటువంటి వ్యాఖ్యలు, ఇవన్నీ కాస్త కాంట్రవర్షియల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. తద్వారా మంత్రి పదవికి ఎసరు అనేటువంటిది వాస్తవంగా కనిపిస్తున్న కాంగ్రెస్ పార్టీ కాబట్టి మరి లోపల ఎటువంటి మంతనాలు జరుగుతాయి, మంత్రి పదవి ఉంటుందా ఊడుతుందా అనేది మాత్రం తెలియాలి. ప్రస్తుతానికైతే సమస్య మీనాక్షి నటరాజన్ దగ్గరికి చేరింది. కేంద్ర అధిష్టానం ఎవరిని మాట్లాడొద్దని చెప్పింది దీని మీద, దాంతో అక్కడికి వెళ్ళి తేల్చుకోవాలి అని చెప్పడంతో అక్కడికి బయలుదేరినట్టుగా సమాచారం. చూద్దాం మరి కొండా సురేఖ గారి మంత్రి పదవి ఉంటుందా ఊడుతుందా. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.